Senior తమిళ నటుడైన విజయ్ కుమార్ గారి మనవరాలు పెళ్లి సంబరాలు మూడు రోజుల నుంచి అత్యంత వైభవంగా చెన్నైలో జరుగుతున్నాయి. తన మనవరాలు దియా పెళ్లి వేడుకలను దగ్గరుండి మరీ ఎంతో ఘనంగా జరిపించారు విజయ్ కుమార్ గారు. ఫిబ్రవరి పంతొమ్మిదిన అంగరంగ వైభవంగా జరిగిన వీరి పెళ్లి వేడుకకి సెలబ్రిటీలు ఎంతోమంది హాజరయ్యారు. ప్రతి వేడుకను అందరూ కలిసి కుటుంబ సమేతంగా సెలబ్రేట్ చేసుకుంటారు విజయ్ కుమార్ ఫ్యామిలీ సభ్యులు. అలాగే దియా పెళ్లి వేడుకను కూడా కుటుంబ సభ్యులందరూ కలిసి ఎంతో చక్కగా జరిపించారు. దియా మేనమామైన తమిళ హీరో అరుణ్ విజయ్ తన మేనకోడలు పెళ్లిలో ఎంతో ఎమోషనల్ అవుతూ పెళ్లి వేడుకలను దగ్గరుండి జరిపించారు. దియా వెడ్డింగ్లోని కొన్ని అమేజింగ్ మూమెంట్స్, ఫోటోగ్రాఫ్స్ అండ్ వీడియోస్ని మీరందరూ కూడా ఇక్కడ చూసి ఎంజాయ్ చేసేయండి. ఈ బ్యూటిఫుల్ కపుల్ని బ్లెస్ చేయడానికి తమిళ ఇండస్ట్రీ నుంచి ఎంతోమంది యాక్టర్స్ హాజరయ్యి వీరికి కంగ్రాచులేషన్స్ తెలియజేశారు.
Dangerous times don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight.
ఈ కొత్త జంటకి మీరందరూ కూడా శుభాకాంక్షల్ని తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.